హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో రెండు ఓపెన్ lands సేల్కి వచ్చిందండి. ఈ రెండు ఓపెన్ lands కూడా చాలా మంచి lands అండి. మార్కెట్ ప్రైస్ కన్నా చాలా తక్కువకే వస్తున్నాయండి. ఈ లొకేషన్ వచ్చేసి వెంగళాయపాలెం అండి, నల్లపాడు, గుంటూరు అండి. ఈ గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి ఒక పది పన్నెండు కిలోమీటర్స్ లోపే వస్తుందండి. ఈ lands వచ్చేసి వెంగళాయపాలెం ఈనాడు ఆఫీస్ ఉంది కదండి, దాని బ్యాక్ సైడ్ వస్తుందండి, హైవే పక్కనేనండి. ఇక్కడ మొత్తం రెండు lands ఉన్నాయండి. ఈ రెండు lands కూడా అండి రెండు వందల తొంభై ఒక గజాలు అవుతండి. ఇంకోటి వచ్చేసి మూడు వందల డెబ్బై ఆరు గజాలండి. రెండు lands ఉన్నాయండి ఇక్కడ. ఈ బ్యాంక్ ఆప్షన్లో వస్తాయండి, చాలా తక్కువ ప్రైస్కే వస్తున్నాయి. ఇక్కడ గజం వచ్చేసి అండి పదకొండు వేల ఐదు వందలు ఉందండి. ఈ సిటీలో, గుంటూరు సిటీ లోపలికే వస్తాయండి ఇవి. పదకొండు వేల ఐదు వందలు అండి గజం వచ్చేసి. బాగా డెవలప్ అవుతున్న ఏరియా అండి అది. ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే డబుల్ త్రిబుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి తొందరలోనే. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఈ ఆపర్చునిటీని. చాలా మంచి lands అండి. అక్కడ మార్కెట్ ప్రైస్ కూడా చాలా ఎక్కువే ఉందండి. మనకి bankauction వస్తుంది కాబట్టి చాలా తక్కువకే వస్తుందండి. గజం వచ్చేసి పదకొండు వేల ఐదు వందలు అండి. ఈ ప్రాపర్టీ గురించి మంచి సమాచారం కోసం మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.